బృందావన్ ధాముఖీ జై.
హై.
బృందావనం యొక్క మన గిఫ్ట్ ప్రసాదాలు సర్దుతున్నాం. ఇంకా 4 బిట్లు ఉన్నాయి. నాకు తెలిసి ఆ చిన్నది మాత్రం చాలా వెయిట్ ఉన్నది, తిలకం. ఇందులో ఏముందో చూద్దాం. రాధా రాస్ బిహారి భగవానికి బృందావన్ ధామ్. తేలిగ్గుందిరా ఇది, పెద్దవి తేలిగ్గా ఉన్నాయి, చిన్న ఏమో
బరువు.
బరువు ఉన్నాయి. అంటే ఆయా సామాన్లు బట్టి ఉంటాయి అనుకోండి. కానీ బృందావనం మనం ఇలా ఎప్పుడు ఆ స్మరణ జరుగుతూ ఉంటే ఏమవుతుంది, మనం అక్కడే నివసించిన వారి యొక్క స్థితి పొందుతాం. బృందావనం ఒక్కటి చాలు జీవితానికి, తెలుసా? అంటే భక్తి లేకపోతే బృందావనం నీ కోతులు మురిగ్గా ఉన్న ప్లేసులు అవే కనపడతాయి. లోపల మురికిపోవాలి. లోపల మురికిపోవాలంటే ఏం చేయాలి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అప్పుడు మురికిపోతుంది. అలా మురికిపోతేనే నువ్వు ఎప్పుడూ కృష్ణుని హృదయంలో స్మరించగలవు. ఇదేమిటో ఏవో సెలెక్ట్ చేసాంగా. ఎప్పుడురా? 8వ తారీఖేనా? మనం 8 దిగాం, 9 వెళ్ళామా? 8 వెళ్ళిపోయామా? 8 వెళ్ళాలి. 8 ఇస్కాన్కి వెళ్ళాం, మీరేమో మధుర వెళ్ళారు.
ఉంది. మరి
9 వెళ్ళాం మనం కదా. 9 నుంచి 26కి వచ్చేసాం అప్పుడే. ఏమిటో ఇది, ఏమిట్రా? ఓ pen stand, pen stand. ఇది ఒకటి మనం న్యాయం చేయించా, ఎందుకంటే మన బల్ల మీద రైట్. మిగిలినవన్నీ ఇంకా ఓన్లీ ఫర్ భక్తాస్, ఇంకా మనకు అక్కర్లేదు. ఆల్ ఫర్ భక్తాస్. ఇవన్నీ అలాంటివేరా, ఇవన్నీ అలాంటివే మొత్తానికి రకరకాల.
మొత్తం వేనా?
ఇవి నాన్ వెజ్ మాల్లో ఎవరికైనా ఇవ్వచ్చు. ఇవన్నీ అవే. మళ్ళీ చింపుదాం, ఓపిక లేదు. రుద్రాక్ష, ఇవన్నీ నాన్ వెజ్లు. ఓకే, మనం అమ్మ రామ. ఓకే, కింద ఏవో పెట్టారు వీడు. ఓ ఫ్లూట్లు చెప్పానా? కానీ ప్యాకింగ్ మాత్రం అదిరిపోయిందే. ఎక్కడ బృందావనం విఆర్ఎల్ లోడు నలపకుండా తీసుకొచ్చాడు. వీడు ఎంత బాగా చేశాడు, చాలా బాగా చేశాడు. నేను భయపడ్డాను ఎక్కడ పాడు చేస్తారో వీళ్ళు అని. బాగుంది, వెరీ గుడ్, బాగా చేశాడు. ఈ ప్యాకింగ్ కోసం కొనాలి. నేను డిస్టర్బ్ అయిందల్లా ఒకటే బేరం ఆడలేకపోయామంతే, ఒకటే డిస్టర్బ్ తప్ప అంతా వెరీ గుడ్.
ఇవి చేతి అనుకుంటగా
హ్మ్.
బైక్ చేతి. దీంట్లో మంచి వాసన కూడా వస్తుంది ఇది. నా బ్యాగులు పెరిగిపోతాయి ఇప్పుడు హైదరాబాద్కి. ఒకటి వేద్దాం, ఇప్పటికే 2 అయిపోయినాయి, మళ్ళీ సర్దు. ఇదేంటి వీడు మరీ ఒకటే వేసాడు? ఇది చాలా చెప్పాను అనుకున్నాను, ఇది చెప్పింది ఒకటే.
ఓకే.
ఇది బాగుంది బడా, ఒకటే చెప్పాను. అయినా అవన్నీ చెక్ చేయొచ్చు. చెక్ చేయకపోతే ఎలా తెలుస్తుంది? ముందు పెట్టేసి ఇవి చేతికి రేడియం టైప్ ఉంటే బాగుండు. ఇది రేడియమో కాదు తెలదు, ఇది వాటం గ్రీన్ కాబట్టి. ఒక్కటే చెప్పామా? ఓకే ఓకే అమ్మ గోవిందా. ఇది ఒకటి ఫ్లెక్సిబిలిటీ. అదే వాళ్ళు ఫ్రెండ్షిప్ బ్యాండ్, మనకేమో హరే కృష్ణ బ్యాండ్
హరే కృష్ణ.
అది. ఓకే, ఇవి కూడా ఏమంటారు ఫ్రూట్స్ పిల్లలు.
గుడ్.
మొన్న ఎవరికో అలా పిల్లలకి ఇచ్చానా ఇక్కడ తిరుపతిలో? ఇక్కడ
ఆ! అక్కడ నరసాపురం దగ్గర అది.
రామ శ్రీల ప్రభుపాదకి వీడు పుణ్యాత్ముడు.
జై.
ఒక దాంట్లో ఓ సంచి, వాడి కవరు, మళ్ళీ ఒక బిల్ బుక్ ఇచ్చే. నేను చెప్పానా ఒకటి కాదని? ఇక్కడ కూడా ఉంది. శ్రీల ప్రభుపాదకి. Thank you very much.